Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. గుంటూరులో ఘనంగా ప్రపంచ తెలుగు మహాసభలు, మారిషస్ దేశ అధ్యక్షుడు హాజరు. కాశీలో జాతీయ వాలీబాల్ పోటీలు, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్కు ప్రతీక, ప్రధాని మోదీ వ్యాఖ్యలు. భోగాపురం గగనతలంలో చరిత్ర, తొలి విమానం విజయవంతంగా ల్యాండింగ్. గోదావరి బనకచర్లపై హరీష్‌రావు ఫైర్, కుట్రపూరిత ఒప్పందాల ఆరోపణ. హామీలపై కేటీఆర్ ఆగ్రహం, కాంగ్రెస్పై తీవ్ర విమర్శలు. నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఎనిమిది ఉగ్రదాడుల నిందితులపై ఓవైసీ సవాల్, అమెరికా చేయగలిగితే భారత్ ఎందుకు కాదు? హరీష్ రావుపై కవిత సంచలన ఆరోపణలు, బీఆర్ఎస్ను ఎవరు నడిపిస్తున్నారు? ఏవీఎం శరవణన్ను తలుచుకుని భావోద్వేగానికి లోనైన రజనీకాంత్. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పేరుతో అవినీతి రక్షణ ఉద్యమం, కాంగ్రెస్పై శివరాజ్ సింగ్ చౌహాన్ ఫైర్. ముంబై మేయర్ మావాడే, బీజేపీ శివసేన తొలి సభలో ఫడ్నవీస్ సంచలన ప్రకటన. కాశ్మీర్లో చలి పంజా, శ్రీనగర్లో మైనస్ మూడు పాయింట్ రెండు డిగ్రీలు. ఎక్స్ పోస్టులపై కఠిన చర్యలు, చట్టవిరుద్ధ కంటెంట్ కోసం ఖాతాలు సస్పెండ్. అమెరికా కస్టడీలో వెనిజులా అధ్యక్షుడు మదురో, సంకెళ్లతో డీఈఏకు తరలింపు, వైరల్ అవుతున్న వీడియో. తెలుగు భాష పరిరక్షణే ధ్యేయంగా గుంటూరులో మూడో ప్రపంచ తెలుగు మహాసభలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షుడు గజల్ శ్రీనివాస్ అధ్యక్షతన జరుగుతున్న ఈ సభల్లో రెండో రోజు కీలక కార్యక్రమాలు నిర్వహించారు. ప్రపంచ తెలుగు మహాసభలకు తొలిసారిగా ఓ దేశాధ్యక్షుడు హాజరు కావడం విశేషం. మారిషస్ అధ్యక్షుడు ధరంబీర్ గోకుల్ సతీ సమేతంగా సభలకు వచ్చి నిర్వాహకుల ఘన స్వాగతం అందుకున్నారు. అశ్వరథంపై వేదికకు చేరుకున్న ఆయన తెలుగు తల్లి విగ్రహానికి నమస్కరించి ఎన్టీఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. సాంస్కృతిక కార్యక్రమాలు సభకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. డెబ్బై రెండవ జాతీయ వాలీబాల్ ఛాంపియన్షిప్ను ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్గా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ప్రధాని దేశ అభివృద్ధి ఆర్థిక రంగంతోనే కాదు, క్రీడా రంగంలోనూ ప్రతిబింబిస్తుందని అన్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత భారత్ క్రీడల్లో గణనీయంగా ముందుకు వెళ్లిందని తెలిపారు. జెన్జీ తరం త్రివర్ణ పతాకాన్ని క్రీడా వేదికలపై ఎగురవేస్తుండడం గర్వకారణమన్నారు మోదీ. జాతీయ వాలీబాల్ పోటీలకు కాశీ ఆతిథ్యం ఇవ్వడం ఆనందంగా ఉందన్నారు. ఇరవై ఎనిమిది రాష్ట్రాల జట్లు పాల్గొనడం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్కు చక్కని నిదర్శనమని మోదీ పేర్కొన్నారు. క్రీడాకారుల కేంద్రంగా విధానాలు, బడ్జెట్ పెంపుతో క్రీడలకు కొత్త ఊపు వచ్చిందన్నారు.
విజయనగరం జిల్లా భోగాపురంలో నిర్మిస్తున్న గ్రీన్ఫీల్డ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో తొలి విమానం ల్యాండ్ అయింది. వ్యాలిడేషన్ ఫ్లైట్ ఢిల్లీ నుంచి భోగాపురంకు వచ్చింది. ఈ విమానంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి Rammohan Naidu, Vizianagaram M P Kalisetti Appalanaidu, A T C chairman తదితరులు ఉన్నారు. అత్యాధునిక టెక్నాలజీతో ఈ విమానాశ్రయాన్ని నిర్మిస్తున్నారు. తొంభై ఆరు శాతం ప్రాజెక్టు నిర్మాణం అయినట్టు జీఎంఆర్ సంస్థ తెలిపింది. జూన్ ఇరవై ఆరున ప్రారంభించనున్నారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టులపై రాజకీయాలు కాదు, సాక్ష్యాధారాలతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చానని మాజీ మంత్రి హరీష్ రావు స్పష్టం చేశారు. ఆదివారం తెలంగాణ భవన్లో మాట్లాడిన ఆయన ప్రాజెక్టులో లోపాయికారి ఒప్పందాలు జరిగాయని, తెలంగాణ ప్రాజెక్టులను కుట్రపూరితంగా నిర్లక్ష్యం చేస్తున్నారని ఆరోపించారు. కాళేశ్వరం, పాలమూరుపై కక్షతో వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు అరవై ఎనిమిది శాతం కృష్ణా నదీ పరివాహక ప్రాంతం ఉంటే ముప్పై నాలుగు శాతం అంటే రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఇచ్చారు. ఏపీకి ముప్పై రెండు శాతం కృష్ణానది పరివాహక ప్రాంతం ఉంటే అరవై ఆరు శాతం అనగా ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఇచ్చారు. హరీష్ రావు కాంగ్రెస్ పాలనలో ఆరు పాయింట్ ఆరు నాలుగు లక్షల ఎకరాలకు మాత్రమే నీళ్లిచ్చారని తెలిపారు. బీఆర్ఎస్ పాలనలో నలభై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు అందించామని స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో అబద్ధాలు చెప్పారని మండిపడ్డారు. వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
అంటే ఇప్పుడు చెప్పు రేవంత్ రెడ్డి, నేను అడుగుతున్నా, నాలుక కొయ్యాలి అన్నాడు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, నువ్వు ఇంత అసెంబ్లీలో అబద్ధాలు మాట్లాడి యావత్ శాసనసభ వ్యవస్థను తప్పుదోవ పట్టించిన నీ నాలుక కొయ్యాలనా, ఎవరి నాలుక కొయ్యాలనో చెప్పు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. అసలు నా దృష్టిలో చీమునెత్తురున్నోడైతే, మనిషి అయితే ఈ రకంగా శాసనసభను తప్పుదోవ పట్టించి ఇంత ఘోరంగా ఎక్స్పోజ్ అయినోడు చక్కగా రాజ్భవన్ పోయి రాజీనామా చేయాలి. మనిషి అయితే, చీమునెత్తురున్నోడైతే. పచ్చి అబద్ధాలు బయట మాట్లాడిండ్రు, నిన్న అసెంబ్లీలో మాట్లాడిండ్రు. ఇప్పుడు నేను సాక్ష్యాధారాలతో సహా రుజువు చేస్తా. అసలు ఈ కృష్ణానది పరివాహక ప్రాంతం మనది అరవై ఎనిమిది, తెలంగాణకి ఇచ్చింది కేవలం ముప్పై నాలుగు శాతం. మరి ఉమ్మడి రాష్ట్రంలో చూస్తే మనకిచ్చింది ముప్పై నాలుగు అరవై ఆరు.
కాంగ్రెస్ హామీల అమలుపై భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈరోజు తెలంగాణ భవన్లో మాట్లాడిన ఆయన రెండు లక్షల ఉద్యోగాలు, రైతు రుణమాఫీ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల హామీలను కాంగ్రెస్ నిలబెట్టుకోలేదని ఆరోపించారు. హామీలు ఎగ్గొట్టినందుకు రాజకీయంగా బాధ్యత వహించాలంటూ కఠిన వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వాన్ని సర్వభ్రష్ట ప్రభుత్వంగా అభివర్ణించిన కేటీఆర్ ముఖ్యమంత్రికి నీటిపారుదల రంగంపై అవగాహన లేదన్నారు. కేసీఆర్ స్థాయిని తగ్గించే ప్రయత్నాలు ఫలించవని స్పష్టం చేశారు.
నీ రాహుల్ గాంధీని ఉరిదీయాలి. ఎక్కడ? అశోక్ నగర్ నడి చౌరస్తాలో రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి మాట తప్పినందుకు రాహుల్ గాంధీని ఉరిదీయాలి. రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట తప్పినందుకు వరంగల్లో రాహుల్ గాంధీని ఉరిదీయాలి.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి మాట తప్పినందుకు మీ నాయకత్వాన్ని, కాంగ్రెస్ నాయకత్వాన్ని, రాహుల్ గాంధీని, రేవంత్ రెడ్డిని కామారెడ్డిలో ఉరిదీయాలి. ఉరి తీసుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై హామీలు ఎగ్గొట్టినందుకు నాలుగు వందల ఇరవై సార్లను నీ ఫోర్ ట్వంటీ కాంగ్రెస్ పార్టీని ఉరిదీయాలి. కేసీఆర్ గారిని పట్టుకొని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ, పనికి మాలిన చెత్తవాగుడు వాగుతూ, నిన్న శాసనసభలో ఆయన మాట్లాడిన మాట బాధ ఎక్కడ అంటే, సరే ముఖ్యమంత్రి ఒక అర్భకుడు, అంగుష్టమాత్రుడు, ఒక నికృష్టుడు, ఇవన్నీ మనకు తెలుసు. సర్వభ్రష్ట ప్రభుత్వానికి ఇవాళ అధినేత ఈ ముఖ్యమంత్రి.
వెనిజులా అధ్యక్షుడు నికోలాస్ మడురోను అమెరికా సైన్యం సొంత దేశంలోనే అరెస్ట్ చేసి అమెరికాకు తీసుకెళ్లిన ఘటనను ప్రస్తావిస్తూ ఏఐఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇదే తరహాలో రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరు ముంబై ఉగ్రదాడుల సూత్రధారులను కూడా భారత్ ఎందుకు తీసుకురాలేకపోయిందని ప్రశ్నించారు. మసూద్ అజర్, లష్కర్ ఈ తోయిబా ఉగ్రవాదులను పాకిస్తాన్ నుంచి తీసుకురావడంలో కేంద్రం విఫలమైందని విమర్శించారు. నూట డెబ్బై మందికి పైగా ప్రాణాలు తీసిన నవంబర్ ఇరవై ఆరు దాడులను గుర్తు చేసిన ఓవైసీ అవసరమైతే దేశాలు కఠిన నిర్ణయాలు తీసుకోవాలని వ్యాఖ్యానించారు. ముంబై ఎన్నికల ముందు ఈ వ్యాఖ్యలు రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకున్నాయి.
आज हमने देखा कि वेनेजुएला में वेनेजुएला में ट्रंप ने अपनी फौज को भिजाकर वहां के एक जमहूरी तौर पर मुंतखब शुदा सदर को एक मुल्क से, उसी के मुल्क से उठाकर अमेरिका लेकर चले गए। नरेंद्र मोदी जी, अमित शाह, देवेंद्र फडणवीस, जब ट्रंप अपनी फौज को भेजाकर वेनेजुएला से एक आदमी को उठा सकता है, जब सऊदी अरब यमन में मुखल्ला के पोर्ट पर बमबारी कर सकता है, मोदी जी हम आपको कह रहे हैं, आप पाकिस्तान में भिजाकर जो मुंबई की सड़कों पर साजिश करने वाले नाइन इलेवन के जालिम लोग हैं, चाहे वो मसूद अजहर हो या फिर लश्कर तैयबा का वो जालिम शैतान हो, मोदी जी छप्पन इंच का सीना है तो भिजा कर उठाकर लाओ भारत में। अगर अगर ट्रंप कर सकता है तो क्या आप कम है? जब ट्रंप कर सकता है तो आपको भी करना पड़ेगा, क्योंकि मोदी ने कहा था अब की बार ट्रंप सरकार।
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత మరోసారి బీఆర్ఎస్ నేత హరీష్ రావుపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ బాయ్కాట్ నిర్ణయం వెనుక కారణం ఏంటో చెప్పాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ను ఎవరు నడిపిస్తున్నారని ప్రశ్నించారు. కీలక అంశాలపై చర్చ జరుగుతున్నప్పుడు ప్రతిపక్షం సభకు రాకపోవడం సరికాదని వ్యాఖ్యానించారు. హరీష్ రావు పార్టీ లోపల ఒక వర్గాన్ని తయారు చేస్తున్నారని ఆరోపించారు. కృష్ణా నీటి అంశంపై సమగ్ర చర్చ లేకుండా అబద్ధాలు చెప్పారని మండిపడ్డ కవిత ఆల్మట్టి ఎత్తు, అప్పర్ భద్ర జాతీయ హోదాపై స్పష్టమైన తీర్మానాలు చేయాలని డిమాండ్ చేశారు. ఒక్క మాట అన్నందుకే సభ బహిష్కరణ ప్రజాస్వామ్యానికి మంచిది కాదన్నారు.
దాన్ని ఏం చేసిండు హరీష్ రావు గారు రెండు వేల పదహారులో మూడు శాతం కృష్ణానదిలో నీళ్లు తగ్గిస్తూ ముప్పై నాలుగు శాతం తెలంగాణకు, అరవై ఆరు శాతం ఆంధ్రాకు అని చెప్పి ఒప్పందం మీద సంతకం పెట్టి, అది కరెక్టా కాదా హరీష్ రావు గారు? మీరు జవాబు చెప్పాలి. నా విఘ్నతకే వదిలేస్తున్నాం అంటే మాత్రం తెలంగాణ ప్రజలు కూడా వారి విఘ్నతను ప్రదర్శిస్తారు. అట్లా కాదు, ఇది కరెక్టా కాదా, ఇది ప్రజెంటేషన్లో మీరు ఆన్సర్ చెప్పి ప్రజెంటేషన్ ఇచ్చుకోండి. రెండవది, అసలు జూరాల సోర్స్ పాయింట్ తీసి మీరు శ్రీశైలంకి ఎందుకు మార్చారు? మార్చడానికి కలిగినటువంటి సాంకేతిక కారణం ఏంది? ఆనాడు కేసీఆర్ గారు కూడా ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు పాకాల పాకాల జూరాల ఒక లింక్ పెడతామని ఇంకోటి ఇంకోటి అని చాలా చెప్పారు. అవన్నీ జరగలే. వంద అనుకుంటాం, వంద కావు, పాలిటిక్స్లో అయినా ప్రభుత్వంలో అయినా ఇంట్లో అయినా, అది మాకు కూడా తెలుసు. కానీ అల్టిమేట్గా ఇప్పుడు జరిగింది ఏంది? జూరాల నుండి శ్రీశైలంకి సోర్స్ పాయింట్ మారింది. ఎందుకోసం మారింది? నేను అలిగేషన్ చేస్తా ఉన్నా, కేవలం హరీష్ రావు గారి ధనదాహం కోసం మారింది. ఎక్కడైతే స్టార్టింగ్లో ఎల్లూరు అనేటటువంటి పంప్ హౌస్ ఉంటుందో ఆ pump house open pump house ఉండే, దాన్ని నేను అండర్ గ్రౌండ్ పంప్ హౌస్ చేసి చేయడంతో పద్నాలుగు వందల కోట్లకి ఎస్టిమేట్ పెరిగింది. దాంతో నష్టం ఏమైంది? ఆ పంప్ హౌస్ కింద ఉంటుంది, ఒకటి వాటర్ పంపింగ్ కెపాసిటీ తగ్గింది, ఇంకోటి శ్రీశైలం డ్యాంలోంచి మనం తక్కువ లెవెల్లో తీసుకోవాల్సినటువంటి వాటర్ ముప్పై మీటర్ల ఎత్తుకు పెరిగింది. అంటే నిండు ట్రైన్ తప్ప తీసుకోవడానికి ఉండదు, కింద లెవెల్లో తీసుకోవడానికి లేదు, అట్లా నష్టం. ఇంకోటి పంపింగ్ కెపాసిటీ నష్టం. మూడవది అండర్ గ్రౌండ్ చేయడంతో అది వచ్చి కల్వకుర్తిలో ఉన్నటువంటి మోటార్లను కొడితే కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ఇప్పటికి కూడా కేవలం మూడు మోటార్లతోనే పనిచేస్తుంది. మొత్తం పదేళ్లలో, తెలంగాణ వచ్చిన పదేళ్లలో మూడు మోటార్లతోనే కల్వకుర్తి పనిచేస్తే ఇరిగేషన్ మంత్రిగా ఆయన ఐదేళ్ళు ఉంటే రిపేర్ కూడా ఏపీలో ఇప్పటి వరకు. సో ఎందుకోసం ఈ మాట చెప్తా ఉన్నా అంటే ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పి హరీష్ రావు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టుకుంటారో ఏం పెట్టుకుంటారో పెట్టుకొని, కాకపోతే ఇది అసెంబ్లీలో చెప్పే అవకాశాన్ని వదిలిపెట్టి వచ్చి కూర్చొని పార్టీ ఆఫీస్లో చెప్పడం అన్నది మాత్రం కేవలం ప్రజల్ని మభ్యపెట్టడమే.
చెన్నైలో నిర్వహించిన ప్రముఖ చిత్ర నిర్మాత ఏవీఎం శరవణన్ చిత్రపట ఆవిష్కరణ కార్యక్రమంలో సూపర్ స్టార్ రజనీకాంత్ భావోద్వేగ వ్యాఖ్యలు చేశారు. కుటుంబం, సంపద ఉన్న ఏవీఎం శరవణన్ లాంటి వ్యక్తులు మనల్ని వదిలి వెళ్ళినప్పుడు అనాథలమయ్యే భావన కలుగుతుందన్నారు. సినీ పరిశ్రమకు ఆయన చేసిన సేవలు అమూల్యమని కొనియాడారు రజనీకాంత్. శరవణన్ జ్ఞాపకాలు ఎప్పటికీ నిలిచిపోతాయని తెలిపారు. ఈ కార్యక్రమానికి సినీ ప్రముఖులు పెద్ద సంఖ్యలో హాజరై నివాళులర్పించారు. విబిజీ రామ్జీ చట్టానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ చేపట్టనున్న మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం బచావో సంగ్రాంపై కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తీవ్ర విమర్శలు చేశారు. ఇది ఎంజీఎన్ ఆర్ఈజేఏ రక్షణ ఉద్యమం కాదని అవినీతి రక్షణ ఉద్యమమని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్కు గ్రామాలు, పని రాంపై కూడా సమస్యలేనన్నారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఒకప్పుడు అవినీతికి పర్యాయపదంగా మారిందని, యంత్రాలు, కాంట్రాక్టర్లు కార్మికుల స్థానాన్ని ఆక్రమించారని ఆరోపించారు. సామాజిక ఆడిట్లలో పది లక్షలకు పైగా ఫిర్యాదులు నమోదయ్యాయని గుర్తు చేశారు. మోదీ ప్రభుత్వ హయాంలో ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్లకు పైగా ఖర్చు చేసి కార్మికులకు వంద రోజుల పనికి చట్టబద్ధ హామీ ఇచ్చారని స్పష్టం చేశారు.
జనవరి పదిహేనున జరగనున్న బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు ముందు బీజేపీ శివసేన కూటమి తొలి సభలో మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ కీలక వ్యాఖ్యలు చేశారు. బంగ్లాదేశీ అక్రమ వలసదారులను దేశం నుంచి తరిమేస్తామని స్పష్టం చేశారు. ముంబైకి తప్పకుండా మరాఠీ హిందూ మేయర్ను తీసుకువస్తామని హామీ ఇచ్చారు. నగర భద్రత, స్థానికుల హక్కులే తమ ప్రాధాన్యమని ఫడ్నవీస్ తెలిపారు. ఈ వ్యాఖ్యలు బీఎంసీ ఎన్నికలలో రాజకీయ వేడి మరింత పెంచుతున్నాయి. కశ్మీర్లో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోవడంతో చలి తీవ్రత మరింత పెరిగింది. శ్రీనగర్లో కనిష్ట ఉష్ణోగ్రత మైనస్ మూడు పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. దాల్ సరస్సు వద్ద ఉదయపు పొగమంచు కమ్ముకొని చలికాల నిశ్శబ్దాన్ని ప్రతిబింబించే దృశ్యాలు ఆకట్టుకున్నాయి. ఎముకలు గడ్డకట్టే చలితో సాధారణ జీవనం స్తంభించగా ప్రజలు అవసరం లేకుండా బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అధికారులు చలిగాలులకు అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచించారు. ఎలన్ మస్క్ యాజమాన్యంలోని సామాజిక వేదిక ఎక్స్ చట్టవిరుద్ధ కంటెంట్ను తొలగించడంతో పాటు వాటిని పోస్ట్ చేసిన ఖాతాలను శాశ్వతంగా సస్పెండ్ చేస్తుంది. అవసరమైతే స్థానిక ప్రభుత్వాలతో సహకరిస్తూ చర్యలు తీసుకునేందుకు సిద్ధంగా ఉందని ఎక్స్ గ్లోబల్ గవర్నమెంట్ అఫైర్స్ ఖాతా ప్రకటించింది. భారత్లో గ్రోక్ ఏఐ ద్వారా మహిళలపై అసభ్యకర కంటెంట్ పెరుగుతుందని గుర్తించిన నేపథ్యంలో జనవరి రెండున నోటీసులు జారీ అయ్యాయి. ఎక్స్ ఇప్పుడు ఆ కంటెంట్ను తొలగించి ఖాతాలపై కఠిన చర్యలు చేపడుతుంది. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా సైన్యం బంధించి యుఎస్కు తరలించింది. న్యూయార్క్ నగరంలోని డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ కేంద్రాలకు ఆయనను తీసుకెళ్లారు. మదురో చేతిలోకు సంకెళ్లతో ఉన్న ఫోటోలు, వీడియోలు తాజాగా వెలుగులోకి వచ్చాయి. ఇద్దరు డీఈఏ అధికారులు ఆయనను తరలిస్తున్న దృశ్యాలు వీడియోలో కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మదురో యుఎస్ అధికారులతో సంభాషిస్తూ గుడ్ నైట్ చెప్పడంతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారి అంతర్జాతీయంగా తీవ్ర చర్చకు దారితీస్తుంది. ఇవి ఇవాల్టి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.